హాయ్ అండి, welcome back to our channel Rama collection అండి. ఈరోజు ఓపెనింగ్ వీడియో వచ్చేసి బ్లౌజెస్ అండి. దీంట్లో ఒక 3 మోడల్స్ ఉన్నాయి, చూపించేస్తాను. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇంకో మళ్ళీ వెయిట్ చేయించాల్సిన అవసరం లేకుండా ఓపెన్ చేసి పెట్టేసుకున్నాను. ఓకే, నేను చెప్పాను కదా, దీంట్లో మన కలర్స్లో నేను చూపించాను, లైవ్లో కూడా చూపించాను. మీకు కలర్ కాంబినేషన్స్ కావాలి అంటే అలా తీసేసుకోండి, వస్తాయని చెప్పాను కదా. గోల్డ్ సిల్వర్లో ఈరోజు అయితే ఓపెనింగ్ వీడియో పెట్టేస్తున్నాను. ఓకే, ఇది చూడండి, బ్లౌజెస్ వచ్చేసి ఇది మనకు కలర్ కాంబినేషన్స్లో వచ్చింది. బట్ ఇప్పుడు వచ్చేసి మనకు ఓన్లీ సిల్వర్ గోల్డ్లో కూడా వచ్చింది. చెప్పాను కదా, సిల్వర్ గోల్డ్లో కూడా వస్తుంది. కావాలి అంటే అలా కూడా తీసేసుకోండి అని చెప్పేసి. ఇదైతే అడగకుండా అయితే పేమెంట్ అయితే చేయొద్దండి. నేను ఎస్టర్డే లైవ్లోనే చేసేసాను అనమాట ఈ వీడియో. ఓకేనా, ఒకసారి ఎస్టర్డే లైవ్ కూడా చూసేయండి. ఓకే, అడగకుండా అయితే పేమెంట్ చేయొద్దండి. అవైలబిలిటీ అడిగిన తర్వాత పేమెంట్ చేయండి. మెజంతా పింక్ మనకు గోల్డ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో ఉంది. హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది చూడండి. మనకు కలర్స్లో కూడా వచ్చింది, ఇవి చూసేయండి. ఎస్టర్డే లైవ్లో చూడండి, నేను కలర్స్లో చూపించాను, నెక్స్ట్ ఇవి కూడా చూపించాను. ఓకే, ఇది ఓకే చూడండి, హ్యాండ్ వచ్చేసి సూపర్గా ఉంటుంది హ్యాండ్ పార్ట్. ఓకేనా, బడ్జెట్ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మీటర్ బావ్ క్లాత్ ఉంటుంది. Only 450 only, free shipping. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Just 450 free shipping. And magenta pink, దీంట్లో కలర్స్ వచ్చాయి, కలర్స్ కూడా చూపించేస్తాను. ఆల్ కలర్స్ చూపించేస్తానండి. కావాల్సిన వాళ్ళు పిన్ చేయండి. నెక్స్ట్ ఒకటైతే రీస్టాక్ డిజైన్ అండి. రీస్టాక్ అంటే మనకు కొంచెం ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి తెలుసు, ఒక 4-5 మంత్స్ బ్యాక్ మనం తీసుకొచ్చిన డిజైన్, అది కూడా చూపించేస్తాను. ఓకే, ఇవైతే న్యూ డిజైన్ అన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. Okay, blue colour combination, blue colour combination అండి, ఇలా వస్తుంది. Okay, blue 450 only, free shipping. అడగకుండా అయితే పేమెంట్ చేయొద్దండి. ఇది ఆల్రెడీ మనం లైవ్ పెట్టేసాం కాబట్టి అడగకుండా అయితే పేమెంట్ చేయొద్దండి. అడిగి అవైలబిలిటీ అన్న తర్వాతనే పేమెంట్ చేయండి. అన్ని దీంట్లో ఏవైతే చూపిస్తున్నానో అన్నీ అన్నమాట. ఎస్టర్డే లైవ్ అయిపోయింది కాబట్టి. ఓకేనా, ఇది 450 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ దీంట్లో వేరే డిజైన్ తర్వాత చూపిస్తాను. ఫస్ట్ ఈ డిజైన్ చూపించేస్తాను.
ఈ డిజైన్లో నెక్స్ట్ కలర్ పెసర కలర్ కాంబినేషన్ అండి. పెసర colour, 450 only, free shipping. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకే, జస్ట్ 450 ఓన్లీ. ఇది silver and gold colour combination. మీ కలర్స్లో కూడా నేను లైవ్లో చూపించాను, కలర్స్లో కూడా చూసేయండి. ఓకే, ఇదండి 450 only, free shipping. Metre బావు క్లాత్ అయితే పక్కా ఉంటుంది. Just 450 only, free shipping. Next maroon colour అండి. Maroon colour, dark maroon. Okay, ఇది dark maroon colour combination. Hand part ఇలా వస్తుంది చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Dark maroon colour combination, 450 only, free shipping. ఒక 10 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఇవి. ఓకేనా? Next purple colour combination. Blue చూపించాను, ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. Purple colour combination, gold with silver colour combination. Metre బావు క్లాత్ ఉంటుంది. ఓకే, ఇలా వస్తుంది gold silver colour combination. Okay, ఇలా 450 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేయండి. ఇది ఒక్క పీస్ వచ్చింది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ అండి. Dark bottle green, bottle green colour combination. నేను వేర్ చేసుకున్న శారీస్ కూడా లైవ్లో చూపించాను, ఒకసారి చెక్ చేయండి మేడం. వామ్ సిల్క్ క్లాత్ ఉంటుంది. 1450లో ఉన్నాయి. కలర్స్ కూడా ఉన్నాయి, colour combinations. Okay, bottle green colour combination, 450 only, free shipping. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Okay, next red colour combination, red colour combination. Okay, ఇది కట్ వర్క్ డిజైన్ వస్తుంది, ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది, ఫుల్ హ్యాండ్ వస్తుందండి, ఎల్బో హ్యాండ్కి. 1450 free shipping. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేయండి.
ఇవి కూడా ఒక 10 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ కలర్ మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, స్కై బ్లూ. ఓకేనా? ఇది నెక్ ప్యాటర్న్, ఇది హ్యాండ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఇలా sky blue colour combination. Next bottle green అండి. Bottle green colour combination. Bottle green కాదండి, ఇది బాటిల్ గ్రీన్, దీంట్లోనే సేమ్ డిజైనే. ఇది బాటిల్ గ్రీన్, ఇది నార్మల్ గ్రీన్. ఓకేనా? మరి నార్మల్ గ్రీన్ అంటే బాటిల్ గ్రీన్ మిడిల్ కలర్ అలా ఉంది. ఓకేనా? నార్మల్ గ్రీన్ అంటే మరీ నార్మల్ గ్రీన్ లేదు. ఓకే, ఇది 450 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ అండి. Next pink colour combination. Pink ఒకే పీస్ ఉందా? పింక్లో అయితే నాకు అనిపించట్లేదు. ఒకటే పీస్ పెట్టారా? ఉంటే నేను చూస్తానండి. Pink colour combination 450 free shipping. Metre బావు క్లాత్ ఉంటుంది. ఎస్టర్డే లైవ్లో చూపించాను చూడండి మేడం. ఇవి వచ్చేసి ఈ డిజైన్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూపించాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది రీస్టాక్ డిజైన్ అనమాట. మనకు 4-5 మంత్స్ బ్యాక్ నేను చాలా వరకు సేల్ అయినాయి, చాలా అడిగారు కాబట్టి మళ్ళీ రీస్టాక్ అయితే చేయించాను. ఆల్ ఓవర్ డిజైన్ 580కి మనం సేల్ చేసాము. Just 550 only, free shipping. All over design వస్తుందండి. స్టార్ డిజైన్ వచ్చేసి all over design. Okay, magenta pink. Okay, ఇలా వస్తుంది. మంచి lemon yellow and gold colour combination. Okay, మిడిల్లో వచ్చేసి మనకు సిల్వర్ కలర్ మనకు బుటీస్ లాగా ఇచ్చారు మిడిల్లో. ఓకే, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ ఆల్ ఓవర్ అనమాట. మనకు హ్యాండ్, నెక్ పార్ట్ అంతా, బాడీ పార్ట్ మొత్తం కవర్ అయిపోతుంది. ఇలా ఇలా వస్తుంది. ఓకే, ఫుల్ వచ్చేస్తుంది అనమాట. 550 only, free shipping. Next colour దీంట్లో పింక్ అండ్ పెసర కలర్ కాంబినేషన్. పింక్కి పెసర colour and gold and silver colour combination ఇలా వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. ఓకేనా? 550 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Just 550 only. Next colour green and cream gold colour combination. Okay, green. Okay, gold and cream colour combination. Star design అండి, చాలా బాగుంటుంది డిజైన్. ఫుల్గా సేల్ అయినాయి, అందుకే మళ్ళీ రీస్టాక్ అయితే పెట్టాను. ఓకే, నెక్స్ట్ మొత్తం కలిసిపోయినాయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ పర్పుల్ అండి. ఫుల్గా అడిగారు ఇవి. ఇంతకుముందు తీసుకొచ్చినప్పుడు చాలా వరకు అడిగారు. ఓకే, మళ్ళీ అయితే రీస్టాక్ వచ్చింది చూడండి. Purple with green and gold colour combination. చాలా అంటే చాలా బాగుంటుంది. Full all over design. 550 only, free shipping. 580కి మనం ఫస్ట్లోనే సేల్ చేసాము, కాకపోతే ఇప్పుడైతే మనకు 550లోనే వచ్చింది. Okay, purple colour combination. Next maroon colour combination అండి. మెరూన్కి పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. డార్క్ మెరూన్ కలర్ అండ్ మనకు గోల్డ్ సిల్వర్ వచ్చేసి మనకు అక్కడక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, దాంట్లో మనకు కుందన్స్ టైపు అలా వచ్చినాయి అన్నమాట. With gold pink colour combination. Full all over design అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Star design. 550 only, free shipping. కావాలి అన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ దీంట్లో బ్లాక్ ఉంది, చూపిస్తాను. డిజైన్ చూపించాను కదా. చూపించేసాను. ఇంకొక కలరు రెడ్కి స్కై బ్లూ అండి. రెడ్ కలర్ కాంబినేషన్కి sky blue colour combination. Okay, red with sky blue సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది.
బ్లాక్ కలర్ కాంబినేషన్ ఫస్ట్లో చూపించాను కదా, ఆ డిజైన్లో ఒకటి black colour combination. 450 free shipping. ఇది 450 బ్లౌజ్. ఓకే, ఇలా వస్తుంది. Just 450 only, free shipping. ఇంకొకటి డిజైన్ అండి, రీస్టాక్. ఇది కూడా రీస్టాక్, మర్చిపోయాను. మొత్తం 3 డిజైన్స్ ఉన్నాయనుకున్నాను కానీ 4 డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా చాలా రోజులైంది మనం సేల్ చేసి, అంటే మనకు న్యూ సబ్స్క్రైబర్స్ చాలా అయ్యారు కదా, అందుకే వాళ్ళ కోసం తీసుకున్నాను. అంటే తీసుకున్న వాళ్ళే ఇంకా తీసుకున్న డిజైన్ తీసుకోరు కాబట్టి వాళ్ళ కోసం అయితే తీసుకున్నాను. ఓకే, చాలా బాగుందండి, ఫుల్ రెస్పాన్స్ వచ్చింది ఇంతకుముందు. ఓకే, పీకాక్ డిజైన్ వచ్చేసి ఇలా మనకు కట్ వర్క్ డిజైన్ వస్తుంది. రెడ్కి మంచి green gold colour combination. Red sari ఉంది మాకు, గ్రీన్ కలర్ కాంబినేషన్ కావాలి అన్న వాళ్ళు మంచిగా తీసేసుకోవచ్చు. ఓకే, హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి కూడా మీకు పికాక్ డిజైన్ వచ్చింది, ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, మనం అప్పుడు కూడా 500లోనే సేల్ చేస్తాము, జస్ట్ 500 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది ఒక పని అయిపోయింది. Next green with pink colour combination అండి, green with pink. Okay, hand part ఇలా వస్తుంది చూడండి. ఇది నెక్ పార్ట్, నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది, ఫుల్ వస్తుందండి హ్యాండ్, చాలా బాగుంటుంది. 500 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేయండి. నార్మల్ గ్రీన్కి bottle pink and gold colour combination. Normal green అండి, బాటిల్ గ్రీన్ కాదు, pink with bottle green. Okay, ఇలా. ఓకే, బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పింక్కి green with gold colour combination. ఓకేనా, ఇలా వస్తుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మరూన్ కలర్కి cream with gold colour combination అండి. ఓల్డ్ పట్టు శారీస్కి సూపర్గా మ్యాచ్ అయిపోతుంది. ఓకేనా, ఇది maroon colour and cream with gold. Okay, 500 free shipping అండి, just 500 only free shipping.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ బ్లూకి స్కై బ్లూ అండ్ నా శారీకి రావచ్చు అండి, ఇది కంపల్సరీ తీసుకుంటాను. ఓకే, బ్లూకి sky blue and gold colour combination అండి. ఓకే, అంటే శారీ ఇది వచ్చింది, బార్డర్ ఈ కలర్ వచ్చింది, డిఫరెంట్ వేరే కలర్ వచ్చింది, ఆపోజిట్ రాదు. ఇంకా స్కిప్. పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పింక్కి గ్రీన్ చూపించాను అనుకుంటా. Okay, purple with green colour combination, purple with green. Okay, ఈ విధంగా వస్తుంది. 500 only, free shipping. కావాలి అన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేయండి. Purple with green and gold. Okay, ఇలా వస్తుంది. Next red with green అండి, red with green. Okay, red with green colour combination ఇలా. ఓకే, నెక్ ప్యాటర్న్ ఇలా వస్తుంది. హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఇది హ్యాండ్. నెక్స్ట్ డిజైన్ ఇవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ డిజైన్కి వెళ్దాము. పింక్ అవి ఒకటే ఉన్నాయి అనుకున్నాం కదా, ఇక్కడ ఉన్నాయిలేండి. ఒక 3 కనిపించాయి, మళ్ళీ ఉంటే చూపిస్తాను. ఓకేనా, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇవి క్రీము గోల్డ్ ఇవి అయితే చాలా వరకు వచ్చాయి, కాకపోతే చాలా అడుగుతారండి. మెరూన్ కలరు, స్టార్ డిజైన్ ఫుల్గా వచ్చినాయి. కావాలి అన్న వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. ఇవన్నీ తీసేసి ఒకటే డిజైన్ పెట్టుకుందాం అనేసి చూస్తున్నాను. రాధిక, నెక్స్ట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్కి ఇలా లెమన్ ఎల్లో ఉంది కదా, గోల్డ్ కలర్ కాంబినేషన్ ఇలా వచ్చింది. జస్ట్ 400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా వస్తుంది చూడండి. Just 400 free shipping. Flower వచ్చిందండి, మంచిగా ఉంది డిజైన్ అయితే సూపర్గా ఉంది. హ్యాండ్కి వచ్చేసి ఇలా లైన్స్ వచ్చింది. ఇప్పుడు లైన్స్లో చాలా వరకు తీసుకుంటున్నారు. ఓకే, లైన్స్లో ఇలా వస్తుంది. ఓకేనా? హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది. Just 400 only free shipping. 400 free shipping. పర్పుల్కి మంచి lemon yellow and gold colour combination. 400 only free shipping. Next colour దీంట్లో బ్లూ కలర్ కాంబినేషన్. బ్లూకి మంచి ఆరెంజ్ అండి, రెడ్ ఆరెంజ్ ఉంటుంది కదా మిక్సింగ్, అలా ఉందన్నమాట. ఓకే, బ్లూ కలర్కి orange with gold colour combination. Hand part ఇలా వస్తుంది. ఓకే, ఇది బ్లూ కలర్కి ఇలా వస్తుంది. నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్. పింక్కి స్కై బ్లూ అండి. పింక్కి sky blue. 400 only free shipping. Okay, ఇలా వస్తుంది పింక్. మీటర్ బావు క్లాత్ ఉంటుంది చూడండి. ఓకేనా? Just 400 only free shipping. కావాలి అన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేయండి. ఓకే, బ్లాక్ అండి. Black with green colour combination. Black with green colour combination. బ్లాక్కి green and gold colour combination అండి. చాలా బాగుంది. 400 only free shipping. Next green అండి. గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్. గ్రీన్కి maroon. 400 only free shipping. గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది చూడండి. ఓకే, హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది. Green with maroon. Next last colour combination.
బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి పింక్. ఓకే, బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. ఓకేనా? ఇలా వస్తుంది. Okay, bottle green with pink colour combination. కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్టర్డే లైవ్లో నేను చూపించాను, ఒకసారి ఎస్టర్డే లైవ్ చూసేయండి. ఓకేనా? Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.